హాయ్ అండి, welcome to our channel Savitri కంటే. ఏ ఫ్రై రెసిపీ చేసినా కానీ దాంతోపాటు టమాటో rasam ఉంటే ఆ రోజు రెండు ముద్దలు ఎక్కువే తినాలనిపిస్తుంది కదా. అలాంటి టమాటో రసాన్ని సింపుల్గా ఇంకా టేస్టీగా నేను ఎలా చేస్తానో మీరు చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ టమాటో rasam చేయడానికి ఫస్ట్ గిన్నెలో నిమ్మకాయ సైజంతా చింతపండుని, లేదంటే మన పులుపుకి తగినట్టుగా చింతపండుని గిన్నెలో వేసి అందులో వాటర్ పోసి నానబెట్టాలి. ఏ rasam చేసినా కానీ అందులోకి rasam powder ఉంటేనే ఆ rasam టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. అందుకే నేను ఇక్కడ rasam powder చేయడం కోసం అన్ని రెడీ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ rasam పౌడర్ని స్టోర్ చేసుకోవడం కోసం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నానండి. ఎప్పుడు rasam చేసినా కానీ rasam powder రెడీగా ఉంటే 5 నిమిషాల్లో rasam చేసేసుకోవచ్చు. rasam powder చేయడానికి నేను ఇక్కడ చిన్న కప్పుతో 3/4 కప్పు కందిపప్పు, అరకప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, గుప్పెడు కరివేపాకు, 10 వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిర్చి తీసుకోవాలి. కొంతమంది కారం కొంచెం ఎక్కువగా తింటారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎండుమిర్చి ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ముందుగా కందిపప్పును వేసి ఫ్రై చేయాలి. కందిపప్పు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు ఒకేసారి వేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అయ్యే పని లేదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. అందుకే అన్నింటినీ ఒకేసారి వేసి ఫ్రై చేశాను. వీటన్నింటినీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి అందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఎండుమిర్చి కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఏ ప్లేట్లో అయితే కందిపప్పు, ధనియాలు వాటిని చల్లార్చుకున్నామో అదే ప్లేట్లో ఎండుమిర్చి ఇంకా కరివేపాకుని కూడా వేసి ఇందులోనే 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి అన్నింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. rasam powder చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసిన తర్వాత అవి చల్లారేలోపు 3 మీడియం సైజ్ బాగా పండిన టమాటోస్ని ఇలా కట్ చేసి గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అందులోని మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీరని కూడా వేసి టమాటోస్ని ఇంకా కొత్తిమీరని ఇలా చేతితో బాగా మెత్తగా అయ్యే వరకు మెదపాలి. rasam చేసేటప్పుడు ఎప్పుడైనా టమాటోస్ని మిక్సీలో గ్రైండ్ చేసే కంటే ఇలా చేతితో మెదిపితే టమాటో rasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటోస్ని మెత్తగా మెదిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు చింతపండులోని rasam అంతా వాటర్లోకి దిగేలాగా బాగా పిసికి ఆ వాటర్ని అందులో పోయాలి. మనం ఎంత rasam చేయాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా వాటర్ పోసి టమాటోస్ని చేత్తో మెదిపాం కదండి, ఆ టమాటో తొక్కల్ని వద్దనుకుంటే తీసేసేయచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి అందులో పసుపు, సరిపడా కల్లుప్పు వేసి ఒకసారి గరిటెతో తిప్పి రసాన్ని కాగనివ్వాలి. రసంలోకైనా పప్పుచారులోకైనా సాల్ట్ కంటే కల్లుప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. rasam కాగేలోపు rasam powder కోసం అని చెప్పి ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ చక్కగా చల్లారిపోయి ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ గిన్నెలో వేసి ఇలా పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ని గ్లాస్ జార్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు rasam చేసుకున్నప్పుడు rasam powder చేసుకోవాలంటే టైం కొంచెం ఎక్కువే పడుతుంది కదండి. అందుకే ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకున్నారంటే మనకు కావాల్సినప్పుడు ఈ బాక్స్ని తీసుకుని కావాల్సినంత rasam పౌడర్ని రసంలో వేసి చేసుకోవచ్చు. చూడండి, rasam ఇలా కాగుతున్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ rasam పౌడర్ని వేసి ఒకసారి గరిటెతో మొత్తం బాగా మిక్స్ చేసి రసాన్ని ఒక 2 మినిట్స్ మాత్రమే కాగనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా rasam కోసం తాలింపునైతే రెడీ చేసేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత 4 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసి ఫ్రై చేయాలి.
ఎండుమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, 4-5 దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఆ పోపుని వేడివేడిగా ఉన్నప్పుడే రసంలో వేస్తే చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రసం అయితే రెడీ. నేను చేసిన టమాటో రసం మీకు కూడా నచ్చింది అయితే please like and subscribe to my channel. Thank you for watching.